Hi everyone, welcome to our channel. ఈరోజు టమాటో క్యారెట్ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాము. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, అదిరిపోతుంది. ఇడ్లీలో కానీ దోశలో కానీ వేడి వేడి అన్నంలో కొంచెం ఈ పచ్చడి వేసేసుకొని నెయ్యి వేసుకొని తిన్నారంటే అదిరిపోవాల్సిందే. చాలా హెల్తీగా మనమైతే ఈ పచ్చడిని అయితే ఇలా చేసేసుకోవచ్చు. దానికి ఒక 2 క్యారెట్ని నేను రౌండ్గా కట్ చేసుకున్నానండి. ఒక 5 టమాటోస్ని తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చిని నేను ఒక 10 to 12 తీసుకున్నాను. క్యారెట్ కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి. ఇక్కడ నేను ఒక 2 స్పూన్ల ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక గుప్పెడు శనగపప్పు, ఒక 10 నుండి 12 పచ్చిమిర్చి వేసి ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని అయితే వేసేసుకోవాలి. క్యారెట్, ఈ పప్పులు, పచ్చిమిర్చి ఇవన్నీ చక్కగా ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై కావాలి. చూసారు కదా, శనగపప్పు, పచ్చిమిర్చి ఇవన్నీ చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని కూడా ఇందులో వేసేసుకోవాలండి. అలాగే ఇందులో మనము కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. సూపర్ అంటే సూపర్ ఫ్లేవర్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది టేస్ట్. రెగ్యులర్గా మనం టమాటో పచ్చడి చేస్తాం కదండి, అందులోనే ఇలా క్యారెట్స్ని కూడా వేసి ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడ చూడండి, టమాటో కొద్దిగా తొందరగా మగ్గడానికి ఇక్కడే నేను చట్నీకి సరిపడా సాల్ట్ని కూడా వేస్తున్నానండి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా వేసాను. ఇప్పుడు ఇవన్నీ కలుపుకొని చక్కగా ఇవన్నీ మగ్గే వరకైతే మనము మగ్గించుకోవాలి. అలాగే ఇందులోనే ఒక 7-8 వెల్లుల్లిని కూడా వేసేసి కలిపేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇవన్నీ చక్కగా మగ్గాలి. ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ ఆల్ మంచిగా టమాటోస్ అన్నీ కూడా చక్కగా మగ్గిపోయాయి. ఒక్కసారి స్పూన్తో మనం టమాటోస్ అన్నీ ఇలా చక్కగా కలిపేసేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసేసుకొని ఇందులోకి పోపు వేసేసుకుంటే సరిపోతుందండి. నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా రెసిపీ నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇలా చల్లారిన తర్వాత మనమైతే గ్రైండ్ చేసేసుకుందాము. ఇటు గ్రైండ్ చేసేస్తున్నా, ఇటు పోపుకైతే రెడీ చేస్తున్నానండి. ఒక 1 స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక 3-4 ఎండుమిర్చి, అలాగే కరివేపాకును కూడా వేసేసుకున్నాను. చూడండి, ఇవన్నీ చక్కగా కలుపుకోవాలి. నేను పసుపుని ఏం యాడ్ చేయట్లేదండి. నేను టమాటోస్ అవన్నీ మగ్గించుకున్నప్పుడే అక్కడే కొద్దిగా పసుపును వేసుకున్నాను కాబట్టి పోపులో పసుపునైతే ఏం వేసుకోవట్లేదు.
చూడండి, ఇక్కడ మనము గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకొని పోపును కూడా వేసేసుకోవాలండి. ఈ విధంగా పోపును కూడా వేసేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటో క్యారెట్ పచ్చడి అయితే రెడీ అయినట్లే. మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంతే టేస్టీగా ఉందండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. టమాటా క్యారెట్ పచ్చడి కాంబినేషన్ ఒక్కసారి మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీరే చెప్తారు చాలా బాగుందని, అంత టేస్టీగా ఉంటుంది. క్యారెట్ కొంచెం తీపిగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే ఆ స్పైసీనెస్ అనేది అడ్జస్ట్ అవుతుంది. రొటీన్గా కాకుండా ఇలా కొద్దిగా డిఫరెంట్గా చేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు, ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కంపల్సరీ అందరికీ నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you for watching. చూసారు కదా ఎంత ఎమ్మీగా ఉందో, మీరు కూడా ట్రై చేసేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మేమైతే మిల్లెట్ ఇడ్లీతో ఈ క్యారెట్ టమాటా పచ్చడిని అయితే ట్రై చేసాము, సూపర్గా ఉంది.